దినమున ఈరోజు అజీము, అబూబకరు, ఫిదా హుసేన్ మరియు ఉమర్ అనే నలుగురు వ్యక్తుల పేరు మీద కేఏకే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే పేరు మీద మాకు మాదిగల పొలాలు తీసుకొని అడ్వాన్సులు తీసుకొని ఇప్పటికీ డబ్బులు తిరిగి లేదు. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము నిన్న ఎస్పీ గారికి కూడా కలెక్టర్ గారి ద్వారా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఈ సంబంధిత వీడియోలు ఎవరో సోషల్ మీడియాలో ఆ నలుగురు వ్యక్తులు కాకుండా ఒక మిగిలిన ముగ్గురు ఫోటోలను దాంట్లో యాడ్ చేసి దాన్ని ఆ వీడియోలను మేము మాట్లాడే వీడియోలను మార్ఫింగ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఉన్న కేకే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాకు ఎవరైతే అగ్రిమెంట్ తీసుకున్నారో ఈ అజీము, అబూబకరు, ఉమరు, ఫిరా ఫిరా ఫిదా హుసేన్ పేరు మీద మాత్రమే మాకు అగ్రిమెంట్ ఉన్నాయి. వాళ్ళ మీదనే మేము కంప్లైంట్ కానీ ఇవ్వడం జరిగింది. మిగిలిన వ్యక్తులకు కానీ ఆ ఫోటోలో ఉన్న వ్యక్తులకు కానీ దానికి ఉస్మాను, కరీముల్లా అని కొంతమంది ముగ్గురిని పేర్లను దాంట్లో యాడ్ చేయడం జరిగింది. వారు కూడా దీనికి సంబంధం లేదని తెలపడం చేత మేము ఈరోజు వాళ్ళని ఎవరైతే దాంట్లో యాడ్ చేసినారో ఆ నా మేము మాకు డబ్బులు ఇవ్వాల్సిన నలుగురి మీదనే మేము చర్యలు తీసుకోవాలని కోరినాం. కాబట్టి మీ మిగిలిన వ్యక్తులతో మాకు ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు కూడా దీంట్లో ఇక ముందు కానీ ఎంటర్ కామని ఈ సమస్యలో మాకు లేకుండా ఎంటర్ కామని చెప్పి చెప్పడం జరిగింది. వాటిని ఎవరైతే మార్ఫింగ్ చేసి వాళ్ళ ఫోటోలు పెట్టినారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము పోలీసులను, ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
वबरकातुहू। जो के के वेंचर के बारे में हम ना उसमें क्या ताल्लुकात नहीं, దాంట్లో మాకు ఏమి ఇచ్చేది లేదు, తీసుకునేది లేదు. కానీ వాళ్ళ వెంచర్ గురించి మమ్మల్ని ఫోటోలు చేసి మమ్మల్ని పరువు రక్ష పరువు తీసినారు మార్కెట్లో, సోషల్ మీడియాలో వేసి. దాంట్లో మాకు ఏ ఏది లేదు, దాంట్లో ఇచ్చేది లేదు, ఏం తీసుకునేది కూడా లేదు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, సోషల్ మీడియాలో వేరే వాళ్ళు మా పైన కక్ష కాసి వాళ్ళు మమ్మల్ని ఏదో అవమానం చేయాలా, వీళ్ళకు వీళ్ళ పరువు తీయాలా, బయట తీయాలని మమ్మల్ని మమ్మల్ని కింద కింద పరుస్తున్నారు. అందు కాబట్టి కలెక్టర్ మేడం గారికి ఆర్ సి ఎస్పీ సార్కి ఆర్ మినిస్టర్ గారికి మేము మేము ఎక్స్పెక్ట్ కర్ లేతే हैं क्या बोल ఏమనగా అంటే వాళ్ళ మీద చర్చ చర్చలు తీసుకోవాలా, మీరు వాళ్ళకు శిక్షించాలి, చేయాలా.
అస్సలాము అలైకుం. కొంతమంది మాకు సంబంధం లేని స్థలాలకు సంబంధించిన విషయంలో తమకు ఆ స్థలాలకు ఎలాంటి సంబంధం లేకపోయినప్పటికీ కావాలని కక్షగట్టి కుట్రపూరితంగా మమ్మల్ని బదనాం చేయాలని ఎవరో తెలియని కొంతమంది స్థలానికి సంబంధించిన విషయంలో మమ్మల్ని మార్ఫింగ్ చేసి వాడుకుంటున్నారు. దాని గురించి సోషల్ మీడియాలో మా ఫోటోలు పెట్టి స్థలాల గురించి మాకు బదనాం చేయడానికి చేస్తున్నారు. మాకు ఆ స్థలాలకు ఆ స్థలంలో ఎవరు అన్యాయం చేసినారో ఎవరు న్యాయంగా ఉన్నారో దాని గురించి మాకు ఎటువంటి సంబంధం లేదు. లేకపోయినప్పటికీ మా ఫోటోలు పెట్టి మాకు బద్నాం చేయడానికి కొంతమంది నంద్యాలలో కృషి చేస్తున్నారు. దీని గురించి మేము ఎస్పీ గారిని, జిల్లా కలెక్టర్ గారిని మేము కోరుతున్నాము. సోషల్ మీడియాలో మాకు ఎవరు బద్నాం చేస్తున్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకున్న తీసుకోవాలని మేము పోలీస్ వాళ్లకు కోరుతున్నాము. మేము మా ఫోటోలు షుకూర్ మౌలానా, కరీముల్లాభాయ్, ఉస్మాన్ గని మౌలానా మా ఫోటో మా ముగ్గురి ఫోటోలు పెట్టి వ్యాపార వ్యాపార సంబంధం లేని వ్యాపారం గురించి మాకు బద్నాం చేయడానికి చేస్తున్నారు. దీని గురించి మేము పరువు నష్టం దావా ఇస్తాం, కోర్టుకి కూడా పోతాం. ఎవరు ఫోటోలు మార్ఫింగ్ చేసి ఇలా చేస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కలసాలని చూస్తున్నాము.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। अभी सोशल मीडिया में मेरी, मोहम्मद उस्मान, शुकुर मौलाना और करीमुल्लाह भाई तीनों की फ़ोटो रखी। ये मेरी फ़ोटो है, ये शुकुर मौलाना की फ़ोटो है, ये करीमुल्लाह भाई की फ़ोटो है। के के स्कैम बोल के हमारे दुश्मना कौन है कि ये फ़ोटो रखेंगे एडिट कर को। इसमें जो है इस जंगल के बारे में हमारा कुछ भी ताल्लुक ही नहीं, फिर भी हमारी फ़ोटो यहाँ इस्तेमाल करें। इसके बारे में हमें एसपी सर कने भी जाती और कलेक्टर सर कने भी जाती, कलेक्टर मैडम कने भी जाती और इसके बारे में सख्ती सख्त से सख्त कार्रवाई करती और मिनिस्टर साहब के पास भी जाती। इसमें हमारा कुछ भी लेना देना नहीं, हमारी फ़ोटो इस्तेमाल कौन करी, एडिट कर को जो करने वाले हैं उनके स्क्रीनशॉट भी काढ़ी हमें जो रखी सब सार को या को कलेक्टर सार को और एसपी सार को रखती। हमें एसपी सार और कलेक्टर सार से दरख्वास्त करती हैं इसके बारे में सख्त से सख्त कार्रवाई लेना, क्योंकि <clears throat> अभी नंद्याल जो है बहुत अमन में है। इस वक्त में नंद्याल जो हमारे मिनिस्टर साहब है फारूक साहब, उन्होंने रहने की वजह से बहुत अमन में है। हमारी फोटो रखे, इसमें कोई लेना देना नहीं हमारा, फिर हमारी फोटो क्यों इस्तेमाल करें? तो मैं चाहता हूं कि कलेक्टर साहब, कलेक्टर मैडम और एसपी साहब को मैं ये दरख्वास्त करता हूं कि इसके बारे में सख्त कार्रवाई करना और जो हमारे फोटो जो रखे हैं उनको फौरन जो है अपने जो कानून के एतबार से जो रहता उनको सख्त से सख्त कार्रवाई करना और हमें जो है परुनष्टा केस भी उनके ऊपर फाइल करा दें, क्योंकि हमें नहीं इसमें अगर रहते तो रख सकते थे, हमें नहीं फिर भी हमारी फोटो इस्तेमाल करें। तो मैं इसके बारे में हुकूमत से दरख्वास्त कर देंगे इसके बारे में कार्रवाई करें।